mangalagiri నగరంలోని గండాలయపేటలో వేంచేసి ఉన్న శ్రీ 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 తోతాద్రి పోలేరమ్మ అమ్మవారి ఆలయంలో శనివారం ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిగాయి. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకురాలు యుద్ధం పద్మ పర్యవేక్షణలో అమ్మవారికి ఉదయం మహిళా భక్తులతో, చిన్నారి పాపలతో అమ్మవారికి 1001 బిందెలతో జలాభిషేకం, పంచామృతాభిషేకం, ప్రత్యేక అలంకరణ పూజా కార్యక్రమాలు జరిగాయి. గుదే అప్పారావు వారి బంధుమిత్రులు అమ్మవారికి కళ్ళును, పొంగళ్ల నైవేద్యాన్ని డప్పు మేళ తాళాలతో అమ్మవారికి తీసుకుని వచ్చి సమర్పించారు. అనంతరం అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి దంపతులు, ప్రముఖ వస్త్ర వ్యాపారవేత్త గంజి రవీంద్రనాథ్ హాజరై అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఇంకా ఈ కార్యక్రమంలో శ్రీ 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 తోతాద్రి పోలేరమ్మ అమ్మవారి ఆలయం కన్వీనర్ యుద్ధం అప్పారావు, డాక్టర్ కొసనంకోట నాగశ్యామల మాస్టారు, సిందే బాలకృష్ణ, mangalagiri శివాలయం ట్రస్ట్ బోర్డు మెంబర్ జంజనం వెంకట సుబ్బారావు, మొతికి వీర వెంకట సత్యనారాయణ, అల్లక తాతారావు, అల్లక నమశివాయ, జొన్నాదుల కృష్ణంరాజు, ఎర్ర సత్యనారాయణ, బొమ్మన శ్యామ్ కుమార్, మాన్యం అచ్చయ్య, బీరక నాగమల్లేశ్వరరావు, బాసిన శంకర్రావు, కటకం చిన సత్యనారాయణ, పేరం ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
mangalagiri గండాలయపేటలో కొలువు తీరిన శ్రీ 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 తోతాద్రి పోలేరమ్మవారికి గత 30 సంవత్సరాలుగా అమ్మవారికి శ్రావణ మాసంలో చివరిగా వచ్చే అమావాస్య పోలాల అమావాస్యగా ఇప్పుడు ప్రాచుర్యంలోకి బాగా చెప్పుకుంటున్నారు. ఆ రోజుల్లో ఇది తోతాద్రి పోలేరమ్మవారు గతంలో ఒక ఆలయంగా కూడా ఉండేది కాదు, ఒక రాతి విగ్రహంగా కనిపించేది. కానీ ఇక్కడ ఉన్న ఈ గిరిజన ప్రాంతంలో కూడా, ఈ గండాలయపేట కొండ ప్రాంతంలో అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారితో కష్టసుఖాలు చెప్పుకొని, ఎప్పుడు ఏ ఆపదొచ్చినా కూడా అమ్మవారితో చెప్పుకొని అమ్మవారు మొక్కు మా మాట వింటుంది అనే ఒక నమ్మకంతో భక్తులు వచ్చి అమ్మవారిని ఈ శ్రావణ మాసంలో పూజలు చేయటం, కొబ్బరికాయలు కొట్టుకోవటం, నీళ్లు వారబోయటం, పసుపు కుంకాలు ఇవ్వటం, అట్లా పూజలు చేస్తూ సంబరాలు చేస్తూ ఉండేవాళ్ళు. మరి అదేవిధంగా అప్పుడు మేము ఇక్కడ చేనేత కార్మికులుగా ఉంటూ ఈ కొండ ప్రాంతంలో ఉంటూ ఈ అమావాస్య శ్రావణ మాసంలో చివరి అమావాస్య రోజున మేము మొగ్గాలు వెళ్ళేవాళ్ళం కాదు. ఆ మొగ్గాలు మానేసిన సందర్భంగా మేము అందరం ఖాళీగా ఉంటామని మరి ఆ రోజున మేము ఒక పండగగా జరుపుకోవటం ఆనవాయితీగా మొదలుపెట్టాము. ఆ విధంగా తర్వాత మరి ఈ అమావాస్య పోలాల అమావాస్యని ఓసారి రేడియోలో చెబితే అక్కడి నుంచి కూడా మేము పోలాల అమావాస్యని అనుకుంటా జరుగుతూ వస్తుంది. మరి ఎంతోమంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి ధన్యత చెందుతున్నారు.